ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి రావడంలో గల ప్రధానమైన ఉద్దేశం మనకు అన్నం తక్కువైందని కాదు, మనకు నీళ్లు తక్కువయ్యాయని కాదు, మనకేదో ఇల్లు కట్టించి పెట్టాలని కాదు, మనకు పెళ్ళిళ్ళు చేయాలని, మన భూములు కొనివ్వాలని, మన భూములు పండేలా చేయాలని, మన గేదెలు పాలివ్వాలని, మన కుక్కలు ఎక్కువ పిల్లల్ని పెట్టాలని, ఇలాంటి పనులు చేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి రాలేదు. యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి రావడం అంటే మామూలు విషయమా చెప్పండి? మామూలు విషయమా? చాలా గొప్ప పని అయితే తప్ప ఆయన భూమి మీదకి రావాల్సిన అవసరత లేదు. ఎంతో గొప్ప పని అయి ఉండాలి. ఇప్పుడు మీ వన్నెపూడి గ్రామానికి ఎప్పుడు పడితే అప్పుడు సీఎం గారు వచ్చేస్తారా? ఎందుకు రారు? మీకు ఆయనైనా సీఎం కాదా? ఆయనేనా? మరి వచ్చేస్తారా? వచ్చేస్తారా? రారు. ఎందుకు రారు? కింద ఇంకా చాలామంది అధికారులు ఉన్నారు. దేనికి పడితే దానికి సీఎం మన ఊరికి రాడు. సీఎం ప్రతిసారి మన ఊరు వచ్చేయాల్సిన అవసరం లేదు. మరి పరలోకం అనే మహాలోకాన్ని విడిచిపెట్టి కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. సృష్టికర్తగా ఉన్నటువంటి, సృష్టికర్త దగ్గర వాక్యముగా ఉన్నటువంటి ఆయన దైవకుమారుడు ఆ మహాలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి, మట్టి లోకానికి ఎందుకు శరీరధారిగా వచ్చాడు? మరలా మనలాంటి శరీరంలోనికి ఈ భూమి మీదకి రావడానికి గల ప్రధానమైన కారణం ఏంటి? భూమి మీదకి వస్తే ఇక్కడ ఎంత రిస్క్ ఉందంటే, ఈ శరీరంలోనికి వచ్చాడు అంటే ఈ శరీరం పాప శరీర ఆకారము అని వ్రాయబడింది. దాని గురించి ఏ ఆకారం అంట? పాప శరీర ఆకారం. రోమపత్రిక 8వ అధ్యాయం 4వ వచనంలో ఉంటుంది అన్నమాట. రోమపత్రిక 8వ అధ్యాయం 4వ వచనం మీరు చదివితే, దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి అని వ్రాయబడింది. ఏ ఆకారం అని రాయబడింది అక్కడ? పాప శరీర ఆకారం. అంటే ఈ ఆకారంలోనికి రావడం అంటే సామాన్యమైన విషయం కాదు, అది రిస్క్తో కూడుకున్నది. ఎందుకంటే ఈ ఆకారం పాపానికి తొందరగా కనెక్ట్ అయిపోయేటువంటి ఆకారం. అలా పాపానికి కనెక్ట్ అయిపోయేటువంటి ఈ ఆకారంలోనికి యేసుక్రీస్తు ప్రభువు రావడం అంటే, పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి అడుగు పెట్టడం అంటే అది ఏదో గొప్ప పని అయితే తప్ప ఆయన చిన్న చిన్న చిల్లర పనుల కోసం రాలేదు. అర్థమవుతుందా? పనికి మాలిన విషయాలను సరిదిద్దడానికో, పనికి మాలిన విషయాల గురించి మాట్లాడడానికో, పనికి మాలిన తగాదాలు తీర్చడానికో, పనికి మాలిన విషయాల మీద దృష్టి నిలపడానికో యేసుక్రీస్తు ప్రభు ఇక్కడికి రాలేదు. అవి తీర్చడానికి ఇక్కడ చాలామంది ఉన్నారు. ఆయనే రావాల్సిన అవసరత లేదు. ఆయనే వచ్చారు అంటే దాని అర్థం ఏంటంటే అది ఆయన మాత్రమే చేయగలిగినటి పని, మరొకడు చేయలేనిది ఆయన మాత్రమే చేయగలిగినది. అప్పుడప్పుడు చూడండి, అమెరికా నుంచి పలానా డాక్టర్ గారు వస్తున్నారు, ఆయన స్పెషలిస్టు, ఈ ఈ విధమైన ఆపరేషన్లు ఆయన మాత్రమే చేయగలరు అంటారు. అంటే అమెరికా నుంచి వస్తున్నాడు అంటే నీ కాళ్ళు ముళ్ళు తీయడానికి వస్తాడా? నీ గోర్లు తీయడానికి వస్తాడా? నీ గోర్లు మట్టి తీయడానికి వస్తాడా? లేదా నీ తలలో పేలు తీయడానికి వస్తాడా? ఎందుకు వస్తాడు అమెరికా నుంచి? అమెరికా నుంచి డాక్టర్ గారు వచ్చారండి, నా తలలో చుండ్రు ఉందండి, చక్కగా తలంటి చేసి వెళ్ళిపోయారండి అంటావా? అంత చీప్గా ఉంటుందా? ఉంటుందా చెప్పు? ఉండదు కదా. అమెరికా నుంచి వచ్చాడంటే అంత పెద్ద ఆపరేషన్ అయి ఉండాలి. చిన్న చిన్న ఆపరేషన్స్కి వాళ్ళు ల్యాండ్ అవ్వరు, చిన్న చిన్న విషయాలకు వాళ్ళు రారు. ఏదో ఉంది చాలా పెద్ద విషయం, అందుకే వచ్చాడు.
ఇన్ the same way మరి కలిగి ఉన్నది ఏది ఎవరు లేకుండా కలగలేదు? యేసుక్రీస్తు లేకుండా కలగలేదు. అలాంటి యేసుక్రీస్తు శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చారు అంటే ఎందుకు వచ్చి ఉంటారు? ఒకసారి ఆలోచించావా ఎప్పుడైనా? చిన్న చిన్న విషయాలకు వస్తారా ఆయన? ఇది తెలియక ఆయన భూమి మీద ఉండగా ఒకడు వచ్చాడట ఆయన దగ్గరికి. చూడండి, అది చదివినప్పుడల్లా నాకు విచిత్రంగా అనిపిస్తుంది. లూకా సువార్త, ఇది తెలియక ఒకడు వచ్చాడట ఆయన దగ్గరికి. వచ్చి అంటున్నాడట, లూకా సువార్త 12వ అధ్యాయం 13వ వచనం. ఈ విషయం ఆ వ్యక్తికి అర్థం కాలేదు. అసలు ఈయన వచ్చాడు, ఈయన ఏం అడగాలి, ఏం అడగకూడదు, ఈ ఇంగిత జ్ఞానం లేదు. మీ ఊరు ఎమ్మెల్యే గారు వచ్చారనుకోండి, ఎమ్మెల్యే గారు మరుగుదొడ్లు బాగోలేదండి, కొంచెం శుభ్రం చేసి వెళ్ళిపోండి అంటే, ప్రజాప్రతినిధి కదా మీరు, ఏ ప్రతినిధి మీరు? ప్రజాప్రతినిధి కదా, ప్రజల సేవ కొరకు ఎన్నుకొనబడ్డారు కదా, ప్రజాసేవకులు మీరు పిలిస్తే పలుకుతా అన్నారు కదండి, అందుకని పిలుస్తున్నామండి. ఎందుకు పిలుస్తున్నాం? మన వీధిలో ఉన్న మరుగుదొడ్డి శుభ్రం చేసుకోవడానికా? మన వీధిలో మురిక్కాలవా, కుళ్ళుకాలవా, వాడకం నీరు పోయే మురిక్కాలవా, ఆ మురిక్కాలవ శుభ్రం చేసుకోవడానికా? కుళ్ళిగాడి శుభ్రం చేసుకోవడానికి పిలిచామా ఎమ్మెల్యే గారిని? ఏమండి బాబు, మా వీధుల్లో సరిగా తుడుపు తుడవట్లేదండి పంచాయతీ వాళ్ళు, కాబట్టి ఎమ్మెల్యే గారు ఒకసారి వచ్చి మొత్తం మా వీధులన్నీ శుభ్రం తుడిచేసి వెళ్ళిపోండి అంటావా? చెప్తామండి ఎమ్మెల్యేకి చెప్తాం అలాంటి పనులు? చెప్పం కదండి. మరి యేసుక్రీస్తుకి ఎలాంటి పని చెప్తున్నాడండి ఇతను? యేసుక్రీస్తుకి ఎలాంటి పని చెప్తున్నాడు ఇతను? చూడండి, లూకాసువార్త 12వ అధ్యాయం 13 వచనం. ఆ జనసమూహంలో ఒకడట, ఆ జనసమూహంలో ఒకడు వచ్చాడట. పెద్ద పనున్నట్టు వస్తుంటారు అప్పుడప్పుడు కొంతమంది, అలాంటి బ్యాచే వచ్చి ఏమంటున్నాడంటే, బోధకుడా, పిత్రార్జితములు అంటే మా నాన్న బాగా సంపాదించి చచ్చిపోయాయ్యా, మా నాన్న బాగా సంపాదించాడు, చచ్చిపోయాడు. ఆ పిత్రార్జితములో నా వాటా నాకు పంచిపెట్టాలని నా సహోదరుడితో చెప్పవయ్యా అని అడిగాడట. ఇప్పుడు యేసు ప్రభు వారు పని కట్టుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అన్నయ్యని, పోరే బాబు ఇలారా అని వాళ్ళ అన్నయ్యని పిలిచి, ఇదిగో మీ నాన్న ఎన్ని ఎకరాలు సంపాదించాడు? 2 ఎకరాలండి బాబయ్య. మరి ఒక ఎకరం మీ తమ్ముడికి ఇవ్వాలి కదా. అవునండి బాబయ్య. మరి ఇచ్చే, నేను ఎందుకు వచ్చాను అనుకుంటున్నా పరలోకం నుంచి? మీ నాన్న సంపాదించిన 2 ఎకరాల్లో ఒక ఎకరం నువ్వు తీసుకుని ఒక ఎకరం మీ తమ్ముడికి ఇవ్వాలని ఇప్పించాలని ఇంత గొప్ప కార్యం చేయడానికి నేను ఎక్కడి నుంచి వచ్చాను? పరలోకం నుంచి వచ్చానా? ఏమైనా బాగుందండి అది? వాడే కాదు, ఈరోజు క్రైస్తవ్యంలో కూడా ఇలాంటి బ్యాచ్ ఉన్నారు. మాకు ఏది పాలు ఇవ్వట్లేదండి, అమ్మగారు అయ్యగారు చేసిన ప్రార్థన వల్ల, గట్టిగా చేసి ఉంటారు, సంఘం అంతా చేసిన ప్రార్థన వల్ల మాకు ఏది ఈరోజు పొద్దున పాలు ఇచ్చిందండి. సిగ్గుండాలి ఏంటి మాటలు చెప్పడానికి? అంటే యేసుప్రభుకు ప్రార్థన చేస్తే మీకు ఏదో పాలు ఇప్పించాడా? ఇంక పాలు ఆపించినోడు ఎవడో మరి అపవాదా? నీ దగ్గర 1 లీటర్ పాలు ఆపించేస్తే అపవాదికి చాలా మేలు అనమాట. అది వాడి గోల్ అదే అనమాట. ఏ గేదె పాలు ఆపిద్దుమా అని ఏ గేదెని వెతుకుతూ తిరుగులాడుతున్నాడు అనమాట గర్జించిన సింహం వాడు. మా కోడి గుడ్డు పెట్టట్లేదని ఒకళ్ళు, మా గేదె పాలు ఇవ్వట్లేదని ఒకళ్ళు. దీనికి అమ్మగారు అయ్యగారు ప్రార్థనలో బుద్ధి ఉండాలి.
ఏ గేదెల కోసమా ప్రార్థన? కుక్కల కోసమా ప్రార్థన? కోడి గుడ్డెట్టకపోతే ప్రార్థన. నా దగ్గర రా, నువ్వు పెడతావు గుడ్డు, కోడి కాదు. బుద్ధి జ్ఞానం లేదు ఈరోజు చాలా మందికి. అసలు ఆయన ఏంటి, ఆయన విలువేంటి, ఎంత తగ్గించేస్తామా మనం ఆయన్ని? అందుకే అన్నాడు ప్రభు, మిమ్మును బట్టియే కదా నా నామం అన్యజనుల మధ్య ఏమవుతుంది, దూషింపబడుతుంది. ఎవరు దీనికి కారణం? మీరే అన్నాడు. దీనికి కారణం ఎవరంటే మీరే. అజ్ఞానంగా మాట్లాడతారు, అజ్ఞాన సంబంధమైన విషయాల గురించి ప్రభువును అతికిస్తారు, అక్కడ తీసుకొచ్చి వ్యర్థమైన విషయాలు తీసుకొచ్చి ప్రభువు కలుపుతారు. చీపు. అప్పుడప్పుడు సాక్ష్యాలు వింటుంటే ఒళ్ళు మండిపోతుంటుంది. బాగా నల్లగుండేదండి నా జుట్టు, ఈ మధ్య తెల్లంటికలు వచ్చేసాయి. పలానా స్వస్థలాలకు వెళ్తే ఒక డబ్బా కొనుక్కున్నాను 50 రూపాయలు పెట్టి. అప్పుడు అక్కడ ప్రార్థన చేసుకున్నాను, తండ్రి నా తెల్లంటికలన్నీ నల్లగా అయిపోతే గుండు కొట్టించుకుంటా అనుకున్నావా? మరి ఏమనుకున్నావు? ఒక 50 రూపాయలు ఇస్తాను అనుకున్నదట. అది సాక్ష్యం ఇక్కడ. ఈ మధ్య అండి ఇంక అసలు తెల్లంటికలు రావట్లేదండి, అన్నీ నల్లగా అయిపోయాయండి. ప్రభు నామానికి మహిమ కలుగును కాకండి. అంటే నీ బోడిగుండు మీద వెంట్రుకలు తెల్లగా ఉన్నవి నల్లగా చేయడానికి యేసు ప్రభు పరలోకం నుంచి వచ్చాడు, అంతేనా? అంతేనా? చూడండి ఎంత దారుణంగా ఉన్నాయండి మనుషుల ఆలోచనలు. ఈడు కూడా అలాంటి వాడే, కళ్ళ ముందు యేసు ప్రభు కనబడుతుంటే అంటున్నాడట, ప్రభువా నా పిత్రార్జితములో నాకు వాటా పంచి పెట్టవలనని మా ఇంటికొచ్చి ఒక గ్లాసు మజ్జిగ తాగి నాకు తగు తీర్చి పంచాయతీ సెట్ చేసి ఎలవయ్యా అని. ఇప్పుడు ఆయన పంచాయతీ పెద్ద అంటారా ఏంది యేసుప్రభు వారు? ఇలాంటి తగులు, మొగుడు పెళ్ళాల గొడవలు, అన్నదమ్ముల గొడవలు, అక్క చెల్లెలు గొడవలు, తోడు కోడలు గొడవలు, అత్తగారు కోడలు గొడవలు, ఇవన్నీ తేల్చడానికి వచ్చాడు ఆయన పరలోకం నుంచి. అందుకొచ్చాడా? అడిగేవాడికైనా బుద్ధి ఉండాలా వద్దా? ఏం అడగాలో తెలియాలి, ఏం అడగకూడదో తెలియాలి, ఎవరిని ఏం అడగాలో తెలియాలి. ముందు ఆ సెన్స్ పనిచేయాలి, ఆ సెన్స్ పనిచేయాలి. మీ ఊరు మీ మరుగుదొడ్లు లేకపోతే మీ కుళ్ళు కాలువలో శుభ్రంగా లేకపోతే మీ వార్డు మెంబర్ని అడిగితే సరిపోద్ది. ఇంకా గట్టిగా మీ ప్రెసిడెంట్ని అడిగితే సరిపోద్ది. ఆ మాత్రానికి ఎమ్మెల్యే దగ్గరికి ఎంపీ దగ్గరికి వెళ్ళిపోకర్లా. ఈ కుళ్ళు కాలువ శుభ్రం చేయడానికి ఎమ్మెల్యే దగ్గరికి ఎంపీ దగ్గరికి వెళ్ళిపోతావా? ఏమన్నా బాగుందా? వస్తాడా? వస్తాడా? రాడు కదా. ఆయన ఎందుకు వస్తాడు? మరి యేసుప్రభు ఎందుకు వస్తాడు ఇలాంటి చిల్లర విషయాలకి, ఇలాంటి చిల్లర పనులకి ఎందుకు వస్తాడు ఆయన? అప్పుడు అన్నాడు ఆయన, చూడండి, ఓయి కోపం వచ్చింది ఆయనకి. మరి రాదా కోపం? వస్తుందా రాదా? ఓయి మీ మీద తీర్పరిగానైనను పంచిపెట్టువానిగానైనను నన్నెవడు నియమించానని అతనితో చెప్పిన. ఇంతకీ నన్ను దేవుడు నియమించి లోకానికి పంపించింది ఇలాంటి పనికిమాలిన విషయాల కోసం అనుకుంటున్నావా నువ్వు? ఆయన కుమారుడుగానే నీ లోకంలో అడుగుపెట్టింది ఇలాంటి పనికిమాలిన విషయాల గురించి అనుకుంటున్నావా? మీ మీద తీర్పరిగానైనను పంచి పెట్టువానిగానైనను నన్నెవడు నియమించెను?
నా పనిది కాదు, ఆయన పనిది కాదు, ఆయన పని కాదిది. ఆయన ఆ పని చేయటానికి రాలేదు, ఆయన పని వేరే ఉంది. కానాలో వివాహానికి వెళ్ళారట ఆయన, బంధువులు వివాహం. ఆయన కూడా పిలిచారు. పిలిస్తే ఆయనతో పాటు శిష్యులు కూడా వెళ్ళారు ఆ వివాహానికి. యేసు ప్రభు వారి తల్లి మరియ కూడా వెళ్ళింది. బాగా దగ్గర బంధువులు అయి ఉంటారు కానాలో. నజరేతు నుంచి కానా దగ్గరే. నేను వెళ్ళాను కదా, పెద్ద దూరం ఏం కాదు, దగ్గరగానే ఉంటుంది నజరేతు టు కానా. సో వీళ్ళ బంధువులు పిలిచారు, వీళ్ళ వివాహానికి హాజరయ్యారు. నజరేతు నుంచి కానాకి వెళ్ళారు. కానాలో పెళ్లిలో సడన్గా ద్రాక్షారసం అయిపోయిందట. పెళ్లిలో సడన్గా ద్రాక్షారసం అయిపోతే యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యోహాను సువార్త 2:4. అప్పుడు ప్రభు అన్నారు ఆమెతో, అమ్మా నాతో నీకేమి పని, నా సమయం ఇంకనూ రాలేదు. చూసారా ఏమంటున్నారు? అమ్మ నాతో నీకేమి పని, నా సమయం ఇంకనూ రాలేదు. అంటే ఆయన పని వేరు, ఆయన వచ్చింది వేరు, ఆయన చేయాల్సినవి వేరు. ఆయన పరలోకం విడిచి భూమి మీదకి వచ్చాడంటే మామూలు పనులు చేయడానికి కాదు ఆయన, మామూలు చిన్న చిన్న విషయాల కోసం కాదు ఆయన వచ్చింది, వ్యర్థమైన విషయాల కోసం కాదు ఈ భూమి మీద అడుగుపెట్టింది. ఏదో బృహత్తర కార్యక్రమం ఉంది, ఏదో అత్యంత విశేషమైన కార్యక్రమం ఉంది. ఆ విశేషమైన కార్యక్రమం కోసమే ఆయన వచ్చాడు తప్ప పనికిమాలిన విషయాల కోసం ప్రభు ఎందుకు వస్తారండి ఇక్కడికి? రారు కదా. ప్రధానమంత్రి మన ఊరు వస్తాడా? వస్తాడా? ఏ ఎందుకు రాడు? రాడంతే. ఆయన ఎక్కడో ఢిల్లీలో ఉంటాడు. ఏదైనా ఇంపార్టెంట్ పని ఉంటే తప్ప ఎక్కడికి పడితే అక్కడికి ప్రధానమంత్రి వెళ్ళడు. ఒకవేళ వెళ్ళాడు అంటే అది ఏదో పెద్ద ఇంపార్టెంట్ కార్యక్రమం అయ్యి ఉండాలి అతనికి. అంతే తప్ప చిల్లర చిల్లర విషయాలకి, చిల్లర చిల్లర పనులకి ఆయన రాడు. ఏమండి మా ఊళ్ళో కొత్త పంచాయతీ భవనం కట్టేవండి, ప్రధానమంత్రి గారు మీరు వచ్చి కొబ్బరికాయ కొట్టాలని అంటే వచ్చేస్తాడు ఇటు? రాడు కదా. పోనీ అదైనా కొంచెం గౌరవంగా ఉంది. కానీ ఏమండి మా అన్నయ్యకి నాకు ఒక అరెకరం దగ్గర తేడా వస్తుందని మీరు వచ్చి తగ్గు తీర్చాలని ప్రధానమంత్రి గారు అంటే వస్తాడా? వస్తాడా? రాడు కదా. మరి ప్రధానమంత్రే రానప్పుడు పరలోకపు ప్రభు ఎలా వచ్చేస్తాడు? పరలోకపు ప్రభు ఆయన సర్వలోకానికి అధిపతి, సర్వలోక న్యాయాధిపతి, ముల్లోకాల చక్రవర్తి, సమస్తాన్ని కలిగించి నడిపిస్తున్న మహాగణుడు. అలాంటి సర్వ సృష్టికర్త అయినటువంటి వాడు, సర్వానికి రాజైన వాడు, దేవుని ప్రియకుమారుడు ఆయన. ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికంటే చాలామందికి ఆ రోజుల్లో అర్థం కాలేదు ప్రియులారా. అర్థం కాక ఆయన ఒక సామాన్యుడిలా చూసేవారు. కొంతమంది ఏమో ప్రవక్త అనుకునేవారట, కొంతమంది ఏమో రోగాలు తగ్గించడానికి వచ్చాడు అనుకునేవారట, కొంతమంది ఏమో ఏవో అద్భుత కార్యాలు చేయడానికి వచ్చాడు అనుకున్నారట, కొంతమంది ఏమో భోజనం పెడుతున్నాడు, రొట్టె ముక్కలు చేప ముక్కలు చక్కగా పెడుతున్నాడు కాబట్టి ఆ తిండి పెట్టేవాడు అనుకున్నారట, ఇంక ఇలాంటి వాళ్ళు ఏమో పంచిపెట్టేవాడు అనుకున్నారట. ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నారు. కానీ ఆయన రాక అసలు ఆ పరలోకాన్ని విడిచి భూలోకానికి ఎందుకు జరగాలి అన్న విషయం మీద సరైన అవగాహన ఆ రోజుల్లో ఎవరికి లేదు. ఈ రోజుల్లో కూడా చాలామందికి లేదు.
హృదయాన్ని ఏం చేసుకోవాలి? శుద్ధి చేసుకోవాలి. మరి హృదయాన్ని శుద్ధి చేయాలి అంటే అది అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. మీరు ఏ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కైనా వెళ్ళండి, పళ్ళు క్లీన్ చేయమంటే చేస్తారు, కళ్ళు క్లీన్ చేయమంటే చేస్తారు, పొట్ట క్లీన్ చేయమంటే చేస్తారు. మరి హృదయం క్లీన్ చేయమనండి వెళ్ళి, ఎంత బిల్ అయినా పర్లేదు డాక్టర్ గారు, హృదయం క్లీన్ చేయండి అని అడగండి. మళ్ళీ హృదయం అంటే ఇదని చెప్పకండి, ఇది గుండె. హృదయం క్లీన్ చేయాలి, ఎవరైనా చేయగలరా? ఎవరు చేయలేరు. మరి హృదయాన్ని శుద్ధి చేయాలి అంటే ఆ హృదయాన్ని కలిగించిన వాడు రావాలి. అప్పుడప్పుడు మనకి స్పెషలిస్టులు ఉంటుంటారు హాస్పిటల్లో, నరాల స్పెషలిస్టు, ఎముకల స్పెషలిస్టు, గుండె స్పెషలిస్టు, కన్నుకి I specialist, ఇలా ఒక్కో దానికి ఒక్కో స్పెషలిస్ట్ ఉంటాడు. కిడ్నీ స్పెషలిస్టు, లివర్ స్పెషలిస్టు, ఇలా ఒక్కో దానికి ఒక్కో స్పెషలిస్టు. మరి ప్రభు దేనికి స్పెషలిస్టు? ఎస్, మానవ హృదయాన్ని శుద్ధి చేయడానికే యేసుక్రీస్తు స్పెషలిస్ట్. ఈరోజు మనం అందరం ఇక్కడ ఎందుకు కూర్చున్నాం? రాత్రి మీకు చెప్పాను, ఇది మత మార్పిడి సభ కాదు, మనస్సు మార్పిడి కొరకు ఏర్పాటు చేసినటువంటి సభ. మన మనస్సును శుద్ధి చేసుకోవడానికి మనం అందరం ఇక్కడికి వచ్చి కూర్చున్నాం. మన మనస్సును శుద్ధీకరించుకోవడానికి వచ్చి కూర్చున్నాం. మన హృదయంలో కల్మషం ఏముందో తెలుసుకోవడానికి వచ్చి కూర్చున్నాం. ఆ హృదయ కల్మషం నుండి విడుదల పొందాలన్న ఒకే ఒక్క ఆలోచనతో వచ్చి కూర్చున్నాం, అంతే. ప్రభువా, నీ సన్నిధికి నేను వస్తే నన్ను నువ్వు శుద్ధీకరిస్తావు ప్రభువా. నీ సన్నిధిలో నేను కూర్చుంటే నీ వాక్యం నన్ను శుద్ధి చేస్తుంది ప్రభువా. నీ మాటల ధాటికి నా బండ హృదయం బద్దలైపోతుంది, నీ మాటల ధాటికి నా కఠిన హృదయం కరిగిపోతుంది. అందుకే నా మాట బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? నా మాట అగ్ని వంటిది కాదా? కొన్న మాట మనిషిని మార్చగలదా లేదా? మార్చగలదు. మాట మనిషిని మార్చగలదు. అది ఏ మాట? దేవుని మాట. ఎవరి మాట? ప్రభువు మాట. ఎందుకంటే మానవ హృదయాలు కల్మషంతో నిండిపోయి ఉన్నాయి. మానవ హృదయాలు పాప పంకిలమైపోయాయి. ఆ హృదయం చెడిపోబట్టే ఈరోజు సమాజంలో ఇన్ని నీచమైన కార్యాలు జరుగుతున్నాయి. వేషధారితనంతో మనిషి నిండిపోయాడు. హృదయంలో ఉన్నదొకటి, పైకి చూపించేది మరొకటి. ఎక్కువ మంది బ్రతుకులు అలాగే ఉన్నాయి. హృదయంలో ఉండేదొకటి, పైకి కనపరిచేది మరొకటి. హృదయంలో ఉండేదొకటి, పైకి మాట్లాడేది మరొకటి. హృదయంలో ఉండేదొకటి, చేసే కార్యాలు నటనాపూర్వకంగా మరొకటి. ఇలాంటి బ్రతుకులు బ్రతుకుతున్న వాళ్ళు కూడా సమాజంలో చాలామంది ఉన్నారు, చాలామంది. అలాంటి వాళ్లను మార్చడానికి, పాపిని పరిశుద్ధునిగా తీర్చిదిద్దడానికి, నీ హృదయ శుద్ధి కొరకు పరలోకం నుంచి ఈ లోకానికి ఆ స్పెషలిస్ట్ వచ్చాడు. ఆయన మతాలు మార్చడానికి రాలా, ఆయనకి అంత కర్మ పట్టలా. కావాలంటే మీరు యేసుక్రీస్తు ప్రభు వారి జీవితాన్ని అంతా తరిచి చూడండి, ఎక్కడ ఒక్కడు కూడా పేరు ఎట్టడానికి సరిపోడు ఆయనకి. ఆయన బ్రతుకు అలా ఉంది. పేరు పెట్టించుకునేలా బతకలేదు ఆయన, ఎవరితోనూ వేలెత్తి చూపించుకునేలా బతకలేదు ఆయన. ఘనుడు, మహాఘనుడు ఆయన. అంత ఘనంగా బ్రతికాడు, అంత గొప్పగా బ్రతికాడు, అంత ఉన్నతంగా బ్రతికాడు తప్ప ఎక్కడా ఎవరితోనూ ఒక్క మాట అనిపించుకునేలా బతకలేదు ఆయన.
అంత జరిగినా ఎవరు ఆయన మీద నేరం మోపలేకపోయారు. ఎవరు ఆయన ముందుకొచ్చి నువ్వు పలానా తప్పు పని చేసావని అనలేకపోయారు. అంతెందుకు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించును అని ఛాలెంజ్ విసిరాడు ఆయన సమాజానికి ఆ రోజుల్లోనే. అంత గొప్ప బ్రతుకు బ్రతికాడు యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన ఎవరిని మతాలు మార్చడానికి అయితే అస్సలు రాలేదు, ఆయనకి అవసరం లేదు అది. నా పక్షానికి మిమ్మల్ని తిప్పుకోవాలి, నా వర్గానికి మిమ్మల్ని తిప్పుకోవాలి, నా పక్కకు మిమ్మల్ని తిప్పుకోవాలి. మనుషులు ఆలోచిస్తారు అలాగా. ఆయనకు ఆ కర్మ పట్ల ఆత్మగౌరవం ఉన్నవాడు, ఆత్మాభిమానం ఉన్నవాడు ఎవరి ప్రేమ కోసం ఎవరి వెంట పడ్డు. యేసుప్రభు వారు అలాంటి వారే. సాయం చేస్తాడు తప్ప ప్రతిఫలం ఆశించడు. ఆయన చుట్టూ మనుషులు తిప్పుకోవాలనుకుంటే నిమిషం పని ఆయనకి. కానీ అలాంటివి కోరుకోలేదు ఆయన, ఎప్పుడు కోరుకోలేదు. అసలు పబ్లిసిటీ వద్దన్నాడు, మీరు ఎవరితోనూ చెప్పొద్దు అన్నాడు అంతే చేసిన తర్వాత. ఈరోజు మన దుర్బోధకులైతే మామూలు పబ్లిసిటీ కాదు, ఏమీ లేని దానికి ఎగిరిగిరి పడుతుంటారు. గొప్ప వరం కలిగినోడు వచ్చాడు, ఏముండదు అక్కడ గుడ్డు, నువ్వే కళ్ళజోడు ఇటు తిరుగుతుంటావు సొత్తు వరం. పైకి ఏమని చెప్పుకుంటావు? అబ్బా గొప్ప వరం, గొప్ప వరం. మరి కరోనాలో ఎక్కడ తెచ్చావో ఆ గొప్ప వరం పెట్టుకొని? అంత గొప్ప వరం ఉన్నవాడు కరోనాలో ఎక్కడ తెచ్చావు? అంతమంది పిట్టలా రాలిపోతుంటే, నీ సంఘంలో వాళ్ళు కూడా చాలామంది రాలిపోయారు. నీ దగ్గర అంత గొప్ప వరం ఉంటే మరి ఆ వరాన్ని ఎందుకు వాడలేదు నువ్వు? వాడవు, నీ దగ్గర ఏమీ లేదు, దొంగ కోడి పెట్టవు నువ్వు, నీ దగ్గర ఏమీ లేదు, అంత ట్రాష్, అంత మాయ. మళ్ళీ ఇప్పుడు మెల్లిగా మళ్ళీ పెట్టెలు సర్దుకు ఇప్పుడు బయలుదేరతారు చూడండి, కరోనా తగ్గిపోయింది కదా. ఇప్పుడు అక్కడక్కడ మళ్ళీ మొదలెడుతుంటారు. అద్భుత స్వస్థత, గొప్ప వరము కలిగిన దైవజనులు, వివేచన వరము కలిగిన దైవజనులు వచ్చుచున్నారు హో అనేసరికి మనం అంతే గులుకులోట్లు అయితే కోడిపెట్టల పరిగెత్తినట్టు వెళ్ళిపోతాం మనం కూడా ఆ గులికలు తిని చచ్చిపోవడానికి. అంతే తప్ప సత్యం బోధిస్తాం, సత్యం ప్రకటిస్తాం రండి బాబు అంటే మనకి మనసు రాదు. సమాజం అంతే, మోసగాడిని నమ్ముద్దు తప్ప మంచోడిని నమ్మదు. మోసగాడి మాయలో తొందరగా పడిపోతారు. మంచోడు కఠినంగా చెప్పినా మంచోడు మనసుకు ఎక్కడు, మంచోడు అర్థం అవడు, తర్వాత ఎప్పుడో లేటుగా తెలుసుకుంటారు, తొందరగా అర్థం అవుతుంది వాళ్ళకి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని పిల్లలారా, హృదయాన్ని శుద్ధి చేయాలి. ఆ హృదయాన్ని శుద్ధి చేయాలి అంటే యేసుక్రీస్తు భూమి మీదకి రావాలి. అది ఆయన ద్వారా మాత్రమే సాధ్యం.